వర్ధిని కన్స్ట్రక్షన్స్ అని పేరు పెట్టి ఈ కార్పొరేషన్లోనే ఆయన మేయర్ అయిన తర్వాత రిజిస్టర్ చేసుకున్నాడు రిజిస్టర్ చేసింది కూడా కార్పొరేషనే దాంట్లో మాకు ఒక ఆర్థిక సంవత్సరం సంవత్సరంలో దొరికింది నాలుగు వర్కులు ఇరవై ఆరు లక్షలు ఇరవై ఆరు లక్షలు ఇట్లాంటి ఇంకా ఈ పది సంవత్సరాల్లో ఎన్ని శాంక్షన్ చేశాడో ఎన్ని చేశాడో ఆర్టీఐ ద్వారా కమిషన్కి పెడితే అందరికి దొరుకుతుంది అది ఆ కంపెనీ ఎంత చేసిందో ఆయనే మేయరు ఆయన కుటుంబ సభ్యులే కంపెనీలో ఉంటారు ఆయన కార్పొరేషన్లోనే రిజిస్ట్రేషన్ చేశారు ఆ రిజిస్ట్రేషన్ చేసిన ఆ కార్పొరేషన్లోనే పనులన్నీ ఇచ్చినారు ఇప్పటికీ నాలుగు వర్కుల్లో ఇరవై ఆరు లక్షలు పనులు చేశాడు ఇవి కాకుండా ఈ ఆర్థిక సంవత్సరం కానీ గత ఆర్థిక సంవత్సరాల్లో కానీ ఎంతెంత పని చేశాడో డేటా తొందరగా ఎక్కడైనా దొరుకుతుంది అదేమి దా దాచిపెట్టిన డాక్యుమెంట్ కాదు ఇట్స్ ఏ ఓపెన్ డాక్యుమెంట్ ఎవడెవడు కాంట్రాక్ట్లు చేశారు ఎవరెవరికి ఎంతెంత పనులు తీసుకున్నారు ఎంతెంత బిల్లులు అయినాయి ఇవి కార్పొరేషన్లో ఎవరడిగినా ఇవ్వాల్సిన డేటా ఈ డేటా అంతా కూడా ఖచ్చితంగా కార్పొరేషన్ ఉంటుంది బహుశా ఈ రాష్ట్రంలో ఉన్న కార్పొరేషన్స్లో అత్యంత అవినా అవినీతి దుర్వినియోగం అధికార దుర్వినియోగం చేసిన కార్పొరేషన్ ఇదే అనుకుంటా ఇంతకుముందు కూడా పూనా కార్పొరేషన్ మేయర్ను కూడా ఇదే అవినీతి ఆరోపణల మీద తొలగించిన ఘటనలు కూడా ఉంటాయి గుజరాత్లో కూడా సూరత్ కార్పొరేషన్లో కూడా ఇదే విధంగా అవినీతి చేస్తే మేయర్ను తొలగించిన సంఘటనలు కూడా ఉన్నాయి వీళ్ళు ఎవరు దాంట్లో ఏమో ఏం కాదు అవినీతి చేసిన వాళ్ళు చట్టపరంగా మున్సిపల్ యాక్ట్ ప్రకారంగా చర్యలు ఉంటాయి పంచాయతీలో సర్పంచులు చెక్ పవర్ ఉంటుంది అక్కడ అవినీతి చేస్తే సర్పంచులను కూడా తొలగిస్తూ ఉంటారు చాలా దాఖలాలు ఉన్నాయి అదేవిధంగా ప్రాతినిధ్య చట్టంలో ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తి అధికార దుర్వినియోగం చేస్తే ఖచ్చితంగా అనర్హుడు అవుతాడు చట్టపరంగా చర్యలు ఉంటాయి ఇంకా దీనికి ఇంతకు మించి నన్ను అడిగితే ఎందుకు ఆయన అడిగితే మంచి సమాధానం దొరుకుతుందేమో మీకు దాని మీద ఏం మాట్లాడలేదు నాలుగు రోజుల నుంచి చూస్తున్నాం అడగండి ప్రజలకు తెలియజేయండి అందరూ ఉంటారు వాళ్ళు వెనక వాళ్ళ వెనకంగా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు అన్నీ కూడా బయటకు వస్తాయి కార్పొరేషన్ అధికారులకు అందుకే చెప్తా ఉంటా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ మీ వాళ్ళు చేస్తున్న అవినీతి మీద పోరాటం చేస్తూనే ఉంటాం అధికారులు జాగ్రత్తగా ఉండని అని చెప్పి చెప్తా ఉంటాం వాళ్ళ ట్రాప్లో పడి వాళ్ళ కార్పొరేషన్ వాళ్ళదని చెప్పి చెప్పిందల్లా డూడు బస్సు అన్న మాదిరి తలుపితే ఉద్యోగాలు పోతాయి నేను ఈ సందర్భంగా ఒకటి చెప్తా ఉంటాను స్టాండింగ్ కమిటీ ఒకటి ఉంది స్టాండింగ్ కమిటీకి ఎక్కడ లేని అధికారాలు ఉన్నాయంట ఏది పడితే అది స్టాండింగ్ కమిటీలో పెట్టి మాకు మెజారిటీ ఉందని పాస్ చేసుకుంటారు వీళ్ళు ఇదే మెజారిటీ ఉందని చెప్పి గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక రాజధాని మూడు రాజధానులు చేసి నూట యాభై సీట్లు ఉన్నాయి నాకు అసెంబ్లీలో అని చెప్పి చేస్తే ఏమైంది మెజారిటీ ఉన్నంత మాత్రాన మున్సిపల్ యాక్ట్కు లోబడి నిర్ణయాలు తీసుకోవాలా దాన్ని అతిక్రమించి తీసుకున్నారనుకో దాన్ని సపోర్ట్ చేసిన అధికారులు కూడా జైలు జైలుపాలవుతారు జాబ్ మేళాను మీరంతా చూశారు మీరే ప్రత్యక్ష సాక్షులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధికారం లేకొస్తే ముఖ్యంగా కడప ఎమ్మెల్యే గారు ఈ ఐదు సంవత్సరాల్లో నన్ను గెలిపిస్తే దాదాపు పదివేల ఉద్యోగాలు యువతకు కల్పిస్తామని చెప్పి ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన హామీని కూడా మీరంతా ఎన్నికల్లో చూశారు దాంట్లో భాగంగా మన పదహారవ తేదీ జాబ్ మేళా నిర్వహించాం సీ ఆధ్వర్యంలో దాదాపు యాభై ఎనిమిది కంపెనీలు జాతీయ అంతర్జాతీయ సంస్థలు కూడా కడపకొచ్చాయి ఎల్ఎన్టీ ఫైనాన్సు ఎల్ఐసి ఆఫ్ ఇండియా అదేవిధంగా అమర్ రాజా గ్రూపు ఎయిర్టెల్ కంపెనీ ఎల్ఎన్టీ ఫైనాన్సు ముత్తూడు గ్రూపు అశోక్ లైలాండు అరబిందో ఫార్మా శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్సు అపోలో హెల్త్ కేరు మెట్ ఫార్మసీ కెనరా హెచ్ఎస్బీసీ బ్యాంక్ వాళ్ళు కాల్గెట్ పామోలివ్ ఇండియా లిమిటెడ్ నవభారత్ ఫర్టిలైజర్సు ఇట్లాంటి రకరకాల అన్ని రంగాల్లో ఉన్న వ్యాపార రంగాల్లో ఉన్న ఐటీ దిగ్గజాలు బ్యాంకింగు మ్యానుఫ్యాక్చరింగ్ ఫార్మాసూటికల్ మైక్రో ఫైనాన్సింగ్ ఇన్సూరెన్సు ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్సు ట్రాన్స్పోర్టు మోటారు జవెలరీ రంగాలు ఆన్లైన్ ఫుడ్ డెలివరీ ఫార్మసీ ఇట్లా పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ కూడా కడపకు రావడం యాభై ఎనిమిది కంపెనీలు ఒకటే రోజు ఈ కార్యక్రమంలో ఎనిమిది వేల ఆరు వందల పదమూడు మంది యువత రిజిస్టర్ చేసుకుంటే ఐదు వేల తొంభై ఒక్క మంది ఇంటర్వ్యూకి అటెండ్ కావడం వాళ్ళు రెండు వేల తొంభై నాలుగు మందికి నిరుద్యోగులకు అక్కడికక్కడే సెలెక్టెడ్ సర్టిఫికెట్స్ ఇచ్చి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం జరిగింది ఆరు వందల నలభై ఒక్క మంది వెయిట్ లిస్ట్లో ఉన్నారు నేను ఈ సందర్భంగా చెప్తా ఉంటా రెండు వేల తొంభై నాలుగు వేల రెండు వేల తొంభై నాలుగు మందికి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలో ఈ జాబ్ మేళా ద్వారా కడప నియోజకవర్గమే కాదు కడప జిల్లా వ్యాప్తంగా రెండు వేల తొంభై నాలుగు మందికి వివిధ ప్రైవేట్ కంపెనీల్లో ఉద్యోగాలు కల్పించడం జరిగింది ఇది గతంలో ఎప్పుడు కూడా ఈ ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున ఈ జాబ్ మేళ ఎవ్వరూ నిర్వహించలే అది ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ నిర్వహించి ఇంత పెద్ద ఎత్తున రెండు వేల తొంభై నాలుగు మందికి ఒక్కటే రోజు ఆఫర్ లెటర్స్ ఇచ్చేసి వాళ్ళకు వారి వారి కంపెనీలో తీసుకోవడం జరిగింది ఇది చాలా పెద్ద పరిణామం ఇదే విధంగా రాబోయే నాలుగు సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం ఇటువంటి జాబ్ మేళా నిర్వహించి నిరుద్యోగులైన యువతి యువకులకు ఉద్యోగ కల్పన కానీ ఉపాధి కల్పన కానీ అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం ప్రోత్సాహం తీసుకుంటుంది దీంతో కడప ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్క జాబ్ మేళాకు వచ్చిన వాళ్ళను కూడా ఆ ఎమ్మెల్యే గారి ఆలోచన సంకల్పం కూడా అదే ఎన్నికల్లో గెలిపిస్తే పదివేల మందికి ఐదు సంవత్సరాల్లో ఉపాధిస్తామన్నాం ఉద్యోగాలు కల్పించామని చెప్పినారు మొదటి సంవత్సరం రెండు వేల మందికి వచ్చింది ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి నెల మాసంలో ఇటు ఇదే విధంగా అన్ని కంపెనీస్ పిలిపించి ప్రతి సంవత్సరం కూడా ఉత్తీర్ణులైన డిగ్రీ టెన్త్ క్లాస్ నుంచి పీజీ వరకు ముఖ్యంగా డిగ్రీ ఇంటర్ ఉత్తీర్ణులైన వాళ్ళు పీజీ ఉత్తీర్ణులైన వాళ్ళకు సంవత్సరం సంవత్సరం అవుట్ అవుతూ ఉంటారు వాళ్ళకందరికీ కూడా ఉపాధి కల్పించాలి ఉద్యోగం కల్పించాలని చెప్పి ఆలోచన చేశాం ప్రతిపక్షాలు గత ఐదు సంవత్సరాల్లో కడపలో ఎప్పుడూ కూడా ఇటువంటి ఆలోచన చేయలేదు ఈరోజు కనీసం ఇంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలన్న ఆలోచన కూడా చేయలేదు ఒక గొప్ప కార్యక్రమం ఇప్పటికీ నగరంలో ఉన్న జిల్లాలో ఉన్న రెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చాయంటే ఇది కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్లో కానీ కడప శాసనసభ్యురాలుగా ఆమె ఇచ్చిన హామీల్లో కానీ నెరవేర్చిన మొదటి ఘనత అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉండ అదేవిధంగా ఇప్పుడే ఒక శుభవార్త ఐటీసీ గ్రూప్ ఇండియన్ టొబాకో కంపెనీ లిమిటెడ్ ఐటీసీ గ్రూప్ వాళ్ళు కూడా స్వచ్ఛ కడపలో భాగంగా కడపను దత్తకు తీసుకున్నారని చెప్పి ఇప్పుడే నాకు తెలియజేసినారు ఒక సంవత్సరం పాటు కడపను గార్బేజ్ క్లీనింగ్లో కానీ శానిటేషన్లో కానీ వాళ్ళు సిఎస్ఆర్ కింద తీసుకురావడం మేము కానీ ఎమ్మెల్యే గారు కానీ గత నెల నుంచి వాళ్ళతో మాట్లాడి చేసిన కృషి ఇది తొందరలో వాళ్ళు కూడా కడపకొచ్చి ఒక రెండు చోట్ల పర్యటించి ఏమేమి రాబోయే సంవత్సరాలు చేస్తారని కూడా తెలియజేస్తూ ఉన్నాం ఎందుకంటే కార్పొరేషన్ను మీరు చూస్తూ ఉన్నారు గత పది సంవత్సరాలుగా కార్పొరేషన్లో ఉండే కంపెనీ ఎత్తినవాడు లేడు ఇప్పుడిప్పుడే స్వచ్ఛ కడప మన కడప అని చెప్పి ఎమ్మెల్యే గారు ప్రతి వారం రెండు రోజులు తిరుగుతూ ఆ కార్యక్రమాన్ని చేస్తూ క్లీన్ చేయడము గార్బేజ్ ఎత్తించడము ఇవన్నీ చేస్తూ ఉన్నాం కార్పొరేషన్ దగ్గర అరాకూరా నిధులు ఉన్నాయి అందుకే పెద్ద కంపెనీలు సిఎస్ఆర్ కాలంలో తీసుకొని వస్తే వాళ్ళే బాధ్యత తీసుకొని ఫ్రీగా కడప నగరాన్ని సుందర నగరంగా చేసేదానికి చేయితోనిస్తామని ముందుకు వచ్చినారు ఐటీసీ గ్రూప్ వాళ్ళు వాళ్ళని కూడా మనం అందరం ప్రోత్సహిస్తాం తొందరలో వాళ్ళకు వచ్చినప్పుడు మీకు అందరికీ కూడా తెలియజేస్తాం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పట్టాభి గారు వారు కూడా ఎమ్మెల్యే ముగ్గురు వాళ్ళ పర్యటన తొందరలో ఉంటుంది మీకు తెలియజేస్తాం కడప నగరాన్ని ఉద్యోగ కల్పనే కాకుండా స్వచ్ఛ కడపగా రాబోయే నాలుగు సంవత్సరాలు తయారు చేయలేని సంకల్పాన్ని ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేస్తూ ఉంటాం తప్పు చేసిన వాడికి శిక్ష తప్పదు తప్పు చేశాడు చట్టం తన పని తను చేసుకుపోతుంది అది కదా ప్రజలు ఓట్లేసి కార్పొరేటర్ చేసి మేయర్ చేస్తే ఆయనే మేయరు ఆయన భార్య కాంట్రాక్టరు ఆయన కొడుకు కాంట్రాక్టరు ఆయనే చెక్కులు రాసి పేమెంట్లు ఇస్తాడు ఆయనే వర్కులు ఇస్తాడు వాళ్ళకు ఇది మున్సిపల్ చట్టాన్ని ఉల్లంఘించడమా కాదా దీనిపైన విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది స్పష్టంగా విజిలెన్స్ వాళ్ళు తప్పు చేశారని చెప్పి రిపోర్ట్ వచ్చిందని చెప్పి మీకే పేపర్లో మీరు అందరు రాశారు చూశాము ప్రభుత్వం దాని మీద తప్పకుండా చర్యలు తీసుకుంటుంది తప్పు చేసిన వాటికి అనర్హత వస్తుంది ఇంకా కోట్లకు పోయి ఏమైనా షెల్టర్ తీసుకుంటాడని చూద్దాం చాలా గొప్ప మనిషి అని చెప్పుకుంటున్నాడు కదా ఆయన కడపనంతా పది సంవత్సరాలుగా తీర్చిదిద్దినాను కడప కంపు కడపను ఇంకా పెద్ద కంపు చేశానని చెప్పుకుంటున్నాడు కదా మరి ఆయన కింద ఉన్న కంపుకు ఆయన సమాధానం చెప్పుకోవాలా నోటీస్ ఇచ్చింది కమిషనర్ ప్రభుత్వం కూడా తొందరలో నోటీస్ ఇస్తుంది నువ్వు ఈ విధంగా నియమ నిబంధనలు మున్సిపల్ యాక్ట్ ప్రకారం నియమ నిబంధనలు ఉల్లంఘించినావు దీని మీద నీ సమాధానం ఏందని చెప్పి ప్రభుత్వం కూడా ఆయనకు నోటీస్ ఇస్తుంది ఆయన నోటీస్కు నేను తప్పు చేయలేదని దమ్ము ధైర్యం ఉంటే సమాధానం ఇచ్చుకోమను కోర్టుకు పోయి స్టే ఆర్డర్లు స్టేటస్ కోడలు తెచ్చుకోకుండా నేను తప్పు చేయలేదని నేర నిరూపణ మనం ధైర్యం ఉంటే ఇష్టానుసారంగా కార్పొరేషన్ను సొంతమని గుత్తాధిపత్యం తీసుకొని వాడుకుంటారా వీళ్ళు వీళ్ళు ఇష్టమా దొరకరా తప్పు చేస్తే ఇన్ని రోజులు ప్రశ్నించేవాడు లేదని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కార్పొరేషన్ను వాళ్ళ వాళ్ళ స్వాధీనం చేసుకొని స్వార్థానికి వాడుకొని అవినీతి కంపు కొట్టించుకునే కాకుండా కడప కంపు కూడా ఎత్తకుండా పెట్టినారు ఇప్పుడు ఇటువంటి వాళ్ళకు చట్టం తన పని తను చేసుకుపోతుంది తప్పు చేసిన వానికి శిక్ష తప్పదు వచ్చి పార్టీలు చేరినారు వాళ్ళ హరాస్మెంట్ వాళ్ళ అవినీతి చూసి చేయలేక వాళ్ళు కూడా అడగండి ఏం చెప్తారు దీని మీద మరి తప్పు చేశాడని చెప్పి ఒప్పుకొని రాజీనామా చేస్తే కడప ప్రజలు సంతోషిస్తారు ఇప్పటికైనాను నీ తప్పు తెలుసుకున్నావు తప్పుకునేందుకు సంతోషం అని చెప్పి కడప నగర ప్రజలు సంతోషిస్తారు మరి ఆయనకు అంత విజ్ఞత ఉందో లేదో లేదో మనకు తెలియదు కదా ఆ క్వశ్చన్ మీరు వేయండి పోయి ఏమైనా స్వచ్ఛందంగా రాజీనామా చేస్తారా ఏమైనా అడగండి విఘ్నత కల్పించండి ప్రజల ప్రజా ఉద్యమం బయలుదేరాలా అవినీతి చేసిన వాళ్ళు ప్రజలు చట్టసభ సభ్యులకు పంపిస్తే ఆ దాన్ని ఆసరాగా తీసుకొని కుటుంబ సభ్యులకు కట్టబెట్టిన పరిస్థితి నాకు తెలిసి రాష్ట్రంలో ఏడాది జరగలే ఇక్కడే జరిగింది ఇదే కార్పొరేషన్లో కంపెనీని రిజిస్టర్ చేసుకొని ఆ కంపెనీకి వర్క్లన్నీ ఇచ్చి ఆయన భార్యతో ఆయన కొడుకుతో పనులన్నీ చేయించుకొని లబ్ధి పొందడం అంటే అది కూడా కార్పొరేషన్లో తీర్మానాలు పెడతారు దానికి ఆ తీర్మానాలు ఆమోదించేది ఎవరు ఆ మీటింగ్ను కన్వీన్ చేసేది ఎవరు మేయర్ మరి ఆయన వాళ్ళ భార్య పెట్టేటనే ఆయన ఆమోదించుకుంటూ పోతుంటాడా కొడుకు పెట్టాడని ఆయన ఆమోదించుకుంటూ పోతుంటాడా దానికి పేమెంట్ ఇమ్మని చెప్పి కమిషనర్కు డైరెక్షన్స్ ఇస్తా ఉంటాడా వారిఫికేషన్లు చేస్తూ ఉంటాడా దీనికి ఎవరు చెప్పాలి సమాధానం ప్రభుత్వం నోటీస్ ఇస్తుంది ఆయన సమాధానం చెప్పాలి కానీ ప్రజలకు సమాధానం చెప్పాలైన నువ్వు తప్పు చేసావా లేదా అని ఆ సమాధానం దయచేసి మీడియా వల్ల మీరు రాబట్టండి అని చెప్పి మీ విజ్ఞప్తి చేస్తూ రైట్